ఓం శాంతిమత్యై నమః.
నేడు రాజాపేట గ్రామంలో జరుగుతున్న వసంత పంచమి మహోత్సవంలో గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొంటూ గ్రామంలో ఉన్న మహిళా భక్తులందరూ కూడా కుంకుమార్చనలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం వహించారు. అలాగే రాజాపేట గ్రామంలో వేయించేసిన శ్రీ రాజరాజేశ్వర స్వామి వారు మరియు అమ్మవారికి ఊంజల్ సేవ కార్యక్రమం, అలాగే వాగ్దేవి క్రమంలో శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి
ఓం నిర్వికారాయై నమః. ఓం నిష్ప్రపంచాయై నమః. ఓం నిరాశ్రయాయై నమః. ఓం నిత్యశుద్ధాయై నమః. ఓం నిత్యబుద్ధాయై నమః. ఓం నిరవధ్యాయై నమః. ఓం నిరంతరాయై నమః. ఓం నిష్కారణాయై నమః.
అలాగే ఈ యొక్క వసంత పంచమి సందర్భాన్ని పురస్కరించుకొని ఇవాళ దేవాలయంలో అమ్మవారికి విశేష అభిషేకం, అలంకారం, అలాగే అంతా కూడా కుంకుమార్చన కార్యక్రమానంతరం లలితా సహస్రనామ పూర్వక సహస్రనామ హోమం మరియు చండీ సప్తశతి హోమం నిర్వహించబడుతుంది. తదనంతరం కౌమారి సువాసిని పూజలు నిర్వహించడం జరుగుతుంది. కౌమారి సువాసిని పూజ అనంతరం అమ్మవారికి ఊంజల్ సేవ మరియు అన్నప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమం వంటి కూడా ఎంతో వైభవంగా రాజపేట గ్రామస్తులు మరియు దేవాలయం సభ్యులు ఎంతో వైభవంగా నిర్వహించబడుతున్నారు.